Hi friends, welcome back to my channel Smart siva Telugu Women. ఇవాళ వీడియోలో అండి ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన ఇంట్లోనే నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. అంతకంటే ముందు అసలు నేను డైలీ ఎన్ని పాలు పోయించుకుంటున్నాను, ఎలా నెయ్యినైతే ప్రిపేర్ చేసామో చూసేద్దాం ఫస్ట్. సో అండి, నేను డైలీ వచ్చేసరికి ఒక హాఫ్ లీటర్ పాలు అయితే పోయించుకుంటాను. మాది కొంచెం విలేజే కాబట్టి చిక్కటి పాలే వస్తాయండి. సో ఆ హాఫ్ లీటర్ పాలు నేను ఏం చేస్తానంటే ఒకసారి కాసి పెట్టేసుకుంటాను, ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు. సో ఆ తర్వాత ఆ పాలను ఏం చేస్తానంటే ఒక ఫైవ్ నుంచి సిక్స్ అవర్స్ వరకు కొంచెం అలా వదిలేస్తాను. సో లీవ్ చేసేసిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో కానీ ఎలా పెట్టనండి, నార్మల్గానే బయటే ఉంచేస్తాను. ఆ తర్వాత చూస్తున్నారు కదా, అలా పాల మీగడ అనేది పైన తెట్టులా కడుతుంది. సో దాన్ని ఏంటంటే డైలీ నేను కలెక్ట్ చేసుకుంటాను, కొద్ది కొద్దిగానే కలెక్ట్ చేసుకుంటానండి. సో ఆ కొద్ది కొద్దిగా నేను ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ వరకు కలెక్ట్ అయితే చేసుకున్నాను. ఆ కలెక్ట్ చేసుకున్న దాన్ని నెక్స్ట్ ఏం చేస్తానంటే టోటల్ని ఇట్లా ఇట్లా కలెక్ట్ చేసుకున్న తర్వాత డైలీ దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇప్పుడు ఈరోజు కలెక్ట్ చేసుకున్న దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టానండి, కంపల్సరీ డీప్లోనే పెడతాను. ఎందువల్ల అంటే నార్మల్ పెడితే కొంచెం స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ రావడం వల్ల మనకి నెయ్యి కూడా అంత టేస్ట్ అయితే ఉండదు, కొంచెం స్మెల్లీగా అనిపిస్తుంది. సో డీప్ ఫ్రిడ్జ్లో ఏంటంటే ఫంగస్ అనేది కొంచెం త్వరగా అయితే అటాక్ చేయదు కదా, ఎలా పెట్టామో అలానే ఉంటుంది ఆ మీగడ టేస్ట్ కూడా. సో బయట అయితే కొంచెం ఎల్లోయిష్గా మారిపోతుంది, బయట అయితే పెట్టొద్దు. సో నేనైతే దీన్ని ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ కలెక్ట్ చేసుకున్నానండి. ఫిఫ్టీన్ డేస్ నేను డైలీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం, మళ్ళీ తీసుకుని మళ్ళీ డే ఆఫ్టర్ డే మీగడని కలెక్ట్ చేసుకోవడం, మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం. సో డైలీ ఇదే ప్రాసెస్లో ఫిఫ్టీన్ డేస్ కలెక్ట్ చేసుకున్న దాన్ని ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. సో ఇదేంటంటే బాగా గడ్డ కట్టుకుపోయి ఉంటుంది. దీన్ని ఏంటంటే ఒక వన్ అవర్ అలా బయట పెట్టి వదిలేసామంటే రూమ్ టెంపరేచర్లోకి వచ్చి కొద్దిగా మెల్ట్ అవుతుంది అనమాట. సో మెల్ట్ అవుతుంది కాబట్టి దాన్ని వేరే గిన్నెలో కొంచెం పెద్ద బౌల్లోకి తీసుకొని నార్మల్గా ఏంటంటే దీన్ని ఇప్పుడు మనం తోడు పెట్టుకోవాలి. సో తోడు పెట్టుకోవడానికి ఇంత చల్లగా ఉంటే తోడుకోదు కదండి. సో అప్పుడు దాన్ని ఏం చేయాలంటే బాగా హాట్ వాటర్ని మనం కాసుకుని ఒక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ దాంట్లో వేసుకుని కొంచెం మిక్స్ చేసుకోండి. కొంచెం గోరువెచ్చ వచ్చేంత వరకు కూడా మీరు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. కొద్దిగా గోరువెచ్చగా ఉండంగా అప్పుడు మన నార్మల్ పెరుగునే పాలని ఎలా అయితే తోడు పెట్టుకుంటామో అదేవిధంగా ఈ మీగడను కూడా తోడు పెట్టుకోండి. సో తోడు పెట్టుకున్న తర్వాత అండి ఇది దీన్ని ఓవర్ నైట్ అయితే తోడు పెట్టే దీన్ని తోడు పెట్టుకున్న తర్వాత ఓవర్ నైట్ దీన్ని అట్లా లీవ్ చేసేయనండి. సో మార్నింగ్ ఏంటంటే కొంచెం పెరుగులాన్ని తోడుకుంటుంది. సో దాన్ని వెంటనే ఏంటంటే మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే వీడియోలో చూస్తున్నట్టుగా అట్లా గట్టిగా అయితే బీసుకుపోతుందండి. సో ఇలా బీసుకుపోయిన దాన్ని కొంచెం ఒక టూ అవర్స్ బయట మళ్ళీ రూమ్ టెంపరేచర్లో వదిలేస్తే ఇది కూడా మెల్ట్ అవుతుంది. సో ఇలా మెల్ట్ అయిన దాన్ని ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా చితుపుకుని సో దాన్ని మిక్సీ మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మజ్జిగలాగా అయ్యేంత వరకు చక్కగా మిక్స్ చేసుకోండి. సో అలా మిక్స్ చేసుకునండి. టోటల్గా కొంచెం ఎక్కువసేపే మిక్స్ మిక్స్ చేసుకోవాలి, ఫుల్ స్పీడ్లో పెట్టుకుని. సో మిక్స్ చేసుకున్న తర్వాత ఆ మొత్తాన్ని ఒక గిన్నెలో వేసుకుని కొంతసేపు పక్కన పెట్టేస్తే పైన వెన్న తెట్టులా కట్టేస్తుంది. సో దాన్ని నేను నార్మల్గా మనం వెనకట అమ్మమ్మలు నాన్నమ్మలు మజ్జిగ చేసి మజ్జిగ చిలికి వెన్నని తీసేవాళ్ళు కాదండి. సో నేను ఆ పద్ధతిలో ఏం చేశానంటే మిక్సీ జార్లో వేసేసి బ్లెండ్ చేసుకున్న తర్వాత కొంచెంసేపు అలా పక్కన వస్తే ఉంచితే మనకి తెట్టులా తేలుతుంది. సో తర్వాత ఏం చేశానంటే అప్పుడు ఏంటంటే ఈ ఎందువల్ల ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం అని అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒకసారి అంత కూల్లో మనం బ్లెండ్ చేసుకోవడం వల్ల వెన్న అనేది కొంచెం ఫాస్ట్గా బయటకు వచ్చేస్తుంది. సో ఆ తర్వాత ఒక్కసారి ఆ కవ్వంతో మజ్జిగలాగా అట్లా చిలుక్కోగానే ఒక టెన్ మినిట్స్లో మనకు వెన్న అనేది రెడీ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, నేనైతే మజ్జిగ చిలుక్కుని వెన్ననైతే తీసుకుంటున్నాను. సో తీసుకున్న తర్వాత మీరు మిక్స్ చేసేటప్పుడు అండి బ్లెండర్లో మీరు ఎలాంటి వాటర్ కానీ ఏం యూజ్ చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా మనం ఆల్రెడీ మజ్జిగలాగా పెరుగులాగా తోడు పెట్టుకున్నాం కాబట్టి దాంట్లో ఎలానో వాటర్ ఉంటాయి, అవి యాడ్ చేసుకుని మీరు బ్లెండ్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా వెన్న అయితే రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయిన వెన్నని ఒక బౌల్లో వేసేసుకుందాం. సో వేసుకున్న తర్వాత లో స్పీడ్లో ఫ్లేమ్లోనండి దీన్ని కాసుకోవాలి నెయ్యిని. సో లో లో ఫ్లేమ్లో కాసుకోవడం వల్ల సో మనకేంటంటే నెయ్యి మాడిపోకుండా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, చూపించిన విధంగా నెయ్యినైతే కాసుకోండి. ఫస్ట్ మనకి ఇట్లా నురగగా బుడగలు బుడగలుగా వస్తుంది మజ్జిగ కదా. సో ఇలా వచ్చిన దాన్ని కొంచెం స్పూన్తో కదుపుకుంటూ కాసుకోండి నెయ్యి.
సో అలా కాగుతూ అండి కొంచెం సేపటికి ఏంటంటే ఆ నెయ్యి అనేది కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది, లైట్ వాటర్ కలర్లోకి వచ్చేస్తుంది. అలానే ఇంకా ఏంటంటే స్మెల్ వస్తుందండి, ముందు అసలు సువాసన నెయ్యి అద్భుతమైన స్మెల్ అయితే వచ్చేస్తుంది. సో అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.
ఫైనల్గా ఇలా తయారైపోయిన తర్వాత అండి కరివేపాకు వేసుకుంటే ఆ స్మెల్ ఇంకా రెట్టింపు అవుతుంది. సో మీరు కరివేపాకు వేసుకోవచ్చు, అలానే కొంతమంది తమలపాకు వేస్తూ ఉంటారండి. ఈ రెండిట్లో ఏది వేసుకున్నా కూడా నెయ్యి స్మెల్ అయితే అదిరిపోతుందన్నమాట.
సో ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన ఇంట్లోనే Homemadeghee అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే అసలు వేడి వేడి అన్నంలో కొంచెం సాల్ట్ వేసుకుని ఉట్టి నెయ్యి వేసుకుని తిన్నా చాలా చాలా బాగుంటుందండి. బయట కల్తీ నెయ్యిలు కూడా అమ్ముతూ ఉంటారు కదా, చాలా స్మెల్ వచ్చేస్తుందండి. అది కూడా టేస్ట్ మాత్రం మనం ఇంట్లో చేసుకున్న అంత టేస్ట్గా అయితే ఉండదు. సో ఇదేంటంటేనండి చూస్తున్నారు కదా, నేను దగ్గర దగ్గర ఫిఫ్టీన్ డేస్ ఏమో పెట్టుకున్నానండి మీగడ తీసుకుని. సో నాకు టూ హండ్రెడ్ మిల్లీ లీటర్ల నెయ్యి అయితే వచ్చేసింది. సో దగ్గర దగ్గర మనం వన్ వన్ మంత్ పెట్టుకుంటే కనుక హాఫ్ కేజీ నెయ్యి ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చు.
నేను కొద్ది కొద్దిగా మీగడే తీసుకున్నానండి డైలీ, అంత ఎక్కువ కూడా కాదు. సో తప్పకుండా అందరూ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి నెయ్యి. పిల్లలకి ఎంతో
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకండి నెయ్యి ఇష్టం లేని వాళ్ళు అసలు ఎవరు ఉండరు. అందులోనూ హోమ్ మేడ్ నెయ్యి అంటే చాలా టేస్టీ ఉంటుందన్నమాట. ఇంకా చిన్నపిల్లలకు కూడా చాలా మంచిదండి. వాళ్ళకు ఏంటంటే ఎముకల ఎదుగుదలకు చాలా ఉపయోగపడుతుంది నెయ్యి అనేది. సో సో ఇది అండి ఫైనల్గా నాకు ఇంత నెయ్యి అయితే వచ్చింది. సో నేను గాజు సీసాలో వేసి చూపిస్తున్నాను, కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుందని. కంపల్సరీ ట్రై చేయండి అండి. ఒక వన్ మంత్ స్టోర్ చేసుకోండి కంపల్సరీ. ఇంకా ఒక హాఫ్ కేజీ వరకు అయితే మీకు నెయ్యి వస్తుంది. ఇంకా ఏంటంటేనండి, మనం బయట తెచ్చుకున్న నెయ్యి ఏంటంటే త్వరగా అదేంటంటే దగ్గర పడిపోతుంది. అంటే ఈరోజు కాసుకుని రేపు చూస్తే పేరుకుపోయి ఉంటుంది. సో నేను మీకు చూపిస్తున్నాను చూడండి. నేను ఇది కాచుకున్న ఇది నైట్ అనమాట. మార్నింగ్ నేను చూస్తే అది ఇంకా పేరుకోకుండా కొంచెం పేరుకుంది, అంటే అంచులకు ఉన్నది, లోపలంతా కూడా అలా వాటర్ వాటర్గానే ఉన్న ఉందండి. సో అదనమాట ఫ్రెష్ నెయ్యి. అలా వాటర్లానే ఉందండి, కలర్ కూడా అంత ఓవర్గా ఏం చేంజ్ అవ్వలా. చాలా టేస్టీగా అయితే ఉందండి నెయ్యి. కంపల్సరీ ట్రై చేయండి. సో ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి అండి. అలానే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఒకసారి ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడండి. నా ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.